ఉద‌య్ కిర‌ణ్ గురించి తెలుగు ప్రేక్షకులకి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. స్వయం కృషితో ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎదిగారు. చిత్రం, నువ్వు నేను, మనసంతా నువ్వే, నీ స్నేహం, నీకు నేను నాకు నువ్వు, అవునన్నా కాదన్నా లాంటి ఎన్నో ప్రేమ కథా చిత్రాలను చేసి లవర్ బాయ్గా అమ్మాయిల మనసులను గెలుచుకున్నాడు. ఇక ఉదయ్ కిరణ్కి ఓ రేంజ్లో స్టార్డమ్ వచ్చింది. కొన్నేళ్ల పాటు ఇండస్ట్రీని ఏలేశాడని అనుకున్నారు. కానీ ఆ తర్వాత చేసిన సినిమాలు వరుస ఫ్లాపులు కావడం, అవకాశాలు రాకపోవడం ఉదయ్ కిరణ్ని మానసిక క్షోభకి గురిచేసింది. దీంతో ఉదయ్ కిరణ్ 33 ఏళ్ల వయసులో ఆత్మహత్య చేసుకొని తుది శ్వాస విడిచారు. అయితే ఉదయ్ కిరణ్ మరణం తర్వాత చాలా మంది చాలా రకాలుగా చెప్పుకొచ్చారు. తాజాగా బిగ్ బాస్ విన్నర్ కౌశల్ మందా ఓ ఇంటర్వ్యూలో ఉదయ్ కిరణ్ మరణించడమే మంచిది అంటూ కామెంట్స్ చేశారు. ఉదయ్ కిరణ్ సినిమాల్లోకి రాకముందు నుంచే నాకు తెలుసు. బేగంపేటలో ఉండేవాడు. ఎంతో కష్టపడి ఎదిగాడు. కానీ ఇక్కడ ఎదుగుతున్న వారిని చూసి ఓర్వలేరు. 25 ఏళ్లుగా పరిశ్రమలో ఉన్నాను కాబట్టి చెబుతున్నాను. పైకి ఎదిగే వారిని కిందకు లాగడమే ఇక్కడ నైజాం అని ఆయన వ్యాఖ్యానించారు. ఉదయ్ని మానసికంగా ఎంత హింసించారో నేను దగ్గర నుంచే చూశాను. అటువంటి టార్చర్తో బతకడం కన్నా చనిపోవడమే మంచిదనిపించిందేమో. చనిపోయిన తర్వాత అయినా అతని ఆత్మకు శాంతి దక్కుతుందని ఆశిస్తున్నా అంటూ కౌశల్ ఆవేదన వ్యక్తం చేశారు. పైకి వెళ్లిన వారిని హింసించి మెసేజ్లు పెట్టి ట్రోల్స్ చేసి కిందకు లాగేద్దామనే ఆలోచనతో చాలా మంది ఉన్నారని కామెంట్ చేశాడు. Kaushal Manda Bigg Boss Telugu season 2 విజేతగా నిలవడంతో ఆయన పేరు మారుమోగిపోయింది. ఆయన పలు టాలీవుడ్ సినిమాలలో కూడా నటించారు. రాజకుమారుడు, బద్రి, సంపంగి వంటి చిత్రాల్లో సపోర్టింగ్ రోల్స్ చేశారు. ఉదయ్ కిరణ్తో మనసంతా నువ్వే, శ్రీరామ్, నీ స్నేహం, జోడీ నెంబర్ 1 వంటి చిత్రాల్లో కలిసి నటించారు. ఇటీవల మంచు విష్ణు నటిస్తున్న కన్నప్ప సినిమాలో హీరో ఫ్రెండ్గా కనిపించి మెప్పించాడు.